janasena అధినేత వారాహి ధీరుడు pawankalyan రాజకీయాల్లోకి పనికొస్తాడా? ఈ రోజుల్లో రాజకీయ నాయకులకు ఉండవలసిన లక్షణాలు ఉన్నాయా? అవినీతి, అక్రమాలు నేర్చుకోకపోతే రాజకీయాల్లో ఎలా రాణిస్తాడు? కనీసం స్వార్థం కూడా తెలియదా? ఒకవేళ తన కోసం కాకపోయినా పార్టీలో ఉన్న వారి కోసమైనా కొంచెం ఆలోచించాలిగా. tdp 24 సీట్లు ఇస్తే వచ్చేయడమేనా? కాస్త డిమాండ్ చేయాలిగా. లేదంటే ఎంతో కొంత డబ్బు రూపంలో బేరమాడాలి. ఇవండి అవినీతి, అక్రమ మార్గాలే లక్ష్యంగా పయనించే రాజకీయ నాయకుల నుంచి వచ్చిన ప్రశ్నలు. నిజమే, వారంటున్నది అక్షర సత్యం. ప్రస్తుతం రాజకీయ నాయకులు అలాగే ఉన్నారు. కానీ ఇక్కడ పవన్ ఆయన రూటే వేరు. ఆయన జీవితకాలం ఎదుట వారికి ఏదో ఒకటి చేయాలి అన్న తపన. డబ్బే ప్రధానం అనుకుంటే రాజకీయాల్లోకి రానక్కర్లేదు. ఇక్కడ వెచ్చించే సమయం సినిమాలకు ఉపయోగిస్తే వేల కోట్లు సంపాదించవచ్చు. 24 సీట్లతో ఎందుకు సరిపెట్టుకున్నారన్న దానికి pawankalyan ఇచ్చిన సమాధానం చూస్తే రాజకీయ నాయకులు ముక్కున వేలేసుకోవాలి. గెలుపు ఓటములు పక్కన పెడితే పవన్లా ఆలోచించే రాజకీయ నాయకులు ఒక్కరైనా ఉన్నారా? ఇలా ఆలోచించే నేతలు రాజకీయాల్లోకి వస్తే ప్రజలకు ఈ కష్టాలు ఎందుకు? రాష్ట్రం అభివృద్ధిలో అందనంత ఎత్తులో ఉంటుంది. ఇంతకీ సీట్ల విషయంలో పవన్ ఏమన్నారో చూద్దాం. గెలిచే సామర్థ్యం ఉన్నవారినే బరిలోకి దింపుదాం. ఎక్కువ సీట్లు తీసుకుని ప్రయోగాలు చేస్తే మళ్ళీ ఆ సైకో పాలనకు అవకాశం ఇచ్చినట్లే. అభ్యర్థిని నిలబెట్టామంటే 100% గెలవగల సత్తా ఉండాలి. అందుకే ఆణిముత్యాల్లాంటి వారి కోసం సీట్లు తక్కువ తీసుకున్నాం. అంతేకాదు, 3 పార్లమెంట్లను కలిపితే మొత్తం janasena 40 సీట్లలో పోటీ చేసినట్లే. ఇంతకన్నా ఏం కావాలి? ప్రభుత్వం ఎలాగో మనదే. పనిచేసే వారికి ప్రభుత్వంలో ఎన్నో పదవులుంటాయి. అంతేకాదు, బీజేపీ కూడా కూటమిలో ఉంటుంది. 2-3 రోజుల్లో నిర్ధారణ అవుతుంది. బీజేపీకి కూడా సీట్లు కేటాయించాలి. అందువలన కూడా జనసేనకు వచ్చే సీట్లు తగ్గించుకున్నాను. అందుకే జన సైనికులు నిరుత్సాహపడవద్దు. 24 సీట్లతో పాటు 3 పార్లమెంటు స్థానాలను గెలుచుకుందాం. రాక్షస పాలనకు చరమగీతం పాడుదామంటున్నారు పవన్. అందుకే pawankalyan అంటే ప్రజలకు అంత అభిమానం.
janasena చాలా కీలకంగా ఓట్లు చీలకుండా 98% స్ట్రైకింగ్ రేట్ ఉండేలాగా ఎక్కువ స్థానాలు తీసేసుకొని ఎక్స్పెరిమెంట్ చేసే కంటే కూడా తక్కువ స్థానాలు తీసుకొని రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేలాగా ఈరోజు మేము చూస్తుంది కూడా రాష్ట్రాన్ని ముందు ఒక గాడిలో పెట్టడం, పార్టీ ప్రయోజనాలను దాటి వ్యక్తి ప్రయోజనాలను దాటి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని 2014 నుంచి మనం నలుగుతా ఉన్నాం. 2019కి ఈ అరాచక పాలన వల్ల ఇంకా నలిగిపోతా ఉన్నాం. ఇలాంటి సమయంలో నేను చాలా నిర్మాణాత్మకంగా చాలా బాధ్యతతోటి అన్నీ ఆలోచించి చాలామంది పెద్దలు 45 స్థానాలు కావాలి, 70 స్థానాలు కావాలంటే ఒకటే చెప్పాను అందరికీ, 2019లో కనీసం నాకు ఒక 10 స్థానాలు ఉండుంటే ఈ రోజున ఎక్కువ స్థానాలు తీసుకొని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది. అది కోల్పోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతోటి 98% స్ట్రైకింగ్ రేట్ ఉండాలి. దాంట్లో భాగంగానే 24 స్థానాలు, 3 పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాం. అలాగే 24 స్థానాలు కనిపిస్తున్నాయి కానీ జనసేనకి మనం చూడాల్సింది 3 పార్లమెంట్లో ఇంకొక అదనంగా ఇంకొక 18 నుంచి 20 దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి. సో దాదాపు ఒకలా చూస్తే janasena అందరూ అనుకున్నట్టుగా ఒక 40 స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క, 3 పార్లమెంట్తో కలుపుకొని. నేను కూడా ఒక ఈ అలయన్స్ బలంగా ఉండాలి, tdp janasena అలయన్స్ బలంగా ఉండాలి అంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా నా సీట్లని కుదించుకోవడం జరిగింది. ఇది మన నాయకులందరికీ కూడా వ్యక్తి ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలని ముందుకు తీసుకెళ్దాం.
ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.